హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ నేను bendakaya curry చేస్తున్నాను. ఏంపుడు అది చూ చూడండి ఎలా ఉంటుందో ఒకసారి చూసి మీరు ట్రై చేయండి. ఇగో ఇవి పొద్దున మా కోడలు మంచిగా ఫ్రెష్గా కడిగి తూడిచి కట్ చేసిందండి. ఇగో ఇట్లుండాల జిగురు మంచిగా తూడిస్తే పొడి పొడిలాగా ఇట్లుండి మనం నూనె కొంచెం పోసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. చిన్నపిల్లలకు పెద్ద పిల్లలకు ఎవరికైనా బా చాలా ఇష్టం ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇగో స్టవ్ ముట్టించిన, ఇగో పెంక పెట్టిన, ఒకసారి ఆయిల్ పోసుకొని ఇది ఫ్రై చేయాలి. ఫ్రై చేస్తే దీంట్లో ఐదారు రకాలు చేయాలి. ఐదారు రకాలు చేసినా నేను ఏ రకమైన చేసి చూపిస్తా. ఇవాళ అయితే ఈ ఫ్రై చూపిస్తున్నా. ఈ ఫ్రై ఎలాగుందో చెప్పాలి. ఇగో ఇప్పుడు ఆయిల్ పోస్తున్నాను. ఇగో బెండకాయలు వేస్తున్నాను. ఇది మొత్తం ఇట్లా అంతా జిగురు పోయేదాకా ఎంచాలి. జిగురు పోయేదాకా ఎంచితే మనకు బాగుంటుంది కర్రీ. ఏంది ఏంపుడు బాగుంటుంది. ఎవరైనా తినేవాళ్ళు తినని వాళ్ళు అందరూ ఇష్టపడతారు. ఇంట్లోనే చాలా రకాలు చేసుకోవాలి. అట్లా అయినా నేను ఏ రకం అంటే ఆ రకం నేను చేసి చూపిస్తా. ఇవాళైతే ఈ రకం చూడండి. ఇట్లా జిగురు పోయేదాకా మంచిగా వేపుకోవాలి. కొంచెం ఆయిల్ పోసి ఒక రెండు స్పూన్లు పోసి ఆయిల్ ఇట్లా వేంపాలి. వేంపితే దీంట్లో మంచిగా జిగురు పోతుంది, బాగుంటుంది. చిన్నపిల్లలకు కానించి తింటారు. ఈ బెండకాయని పులుసు పెట్టుకోవచ్చు, టమాటా వేసుకోవచ్చు, అన్ని రకాలు చేసుకోవచ్చు. కానీ ఇవాళ అయితే ఈ రకం చూడండి. ఇది మీకు నచ్చితే మళ్ళా నేను వేరే పులుసు పెడతా, టమాటా వేస్తా, రకరకాలు చేస్తాను. ఇకనండి ఇట్లా ఎంచాలి. ఇగో ఇగో బంక పోయేటట్టు కొంచెం కలర్ వచ్చింది చూడండి. ఇగో కొంచెం దూరగా కలర్ రావాలి. ఇగో జిగురంతా పోవాలి. జిగురంతా పోయినాక కలర్ వచ్చినాక ఇది ఆఫ్ చేసి ఇట్లా రావాలండి. ఇట్లా కలర్ రావాలి. ఇట్లా మంచి తినని వాళ్ళు కూడా తింటారు. ఇది ఎట్లుంటుందో చూడండి.
ఇగో ఇక్కడ ఇట్లా రావాలండి. ఇక్కడ ఇగో ఈ కలర్ రావాలి, పొడి పొడిగా ఇగో ఇట్లా జిగురు పోయేటట్టు ఈ కలర్ వస్తే ఇప్పుడు బంద్ చేయండి. బంద్ చేసి మళ్ళీ కడాయి పెట్టుకొని అప్పుడు ఇక కర్రీకి ప్రిపేర్ చేయాలి, ఫ్రైకి. ఇగో ఈ కలర్ వచ్చినాక ఇది బంద్ చేస్తున్నాను చూడండి. ఇగో ఇట్లా రావాలి, ఈ కలర్ రావాలి అట్లా. చిన్నపిల్లలకు చాలా మంచిది ఇది, అందరూ తినొచ్చు, పెద్దోళ్ళు చిన్నోళ్ళు. ఇక్కడ ఇది పక్కన పెడుతున్నాను. కొంచెం ఇది వేడెక్కినాక ఆయిల్ పోయాలి. ఇది వేడెక్కింది. ఇప్పుడు ఆయిల్ పోస్తున్నా, రెండు స్పూన్లు. ఇగో ఇక్కడ చూడండి, ఉల్లిపాయలు, కైలమాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఆయిల్ వేడైంది, ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఒక ఉల్లిగడ్డ, ఇగో ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఇగో కొంచెం కరివేపాకు. ఇవి మంచిగా నూనెలో గోలియాలి. కొంచెం దూరగా అయ్యేదాకా ఇవి వేయించాలి. కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు ఇక మూత పెడుతున్నాను. ఇవేనండి మూత తీస్తున్నాను. ఉల్లిపాయలు ఇట్లా కొంచెం కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి.
ఇంకా కొంచెం ఇవి వేగాలి, దూరగా కాలేదు. ఇప్పుడు ఇగో ఎల్లి ఉల్లిగడ్డ దూరగా అయింది. ఇగో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను ఒక స్పూన్. అది కొంచెం పచ్చి వాసన పోయేదాకా కొంచెం వేనాలి అనాల. ఒక సగం స్పూను పసుపు. ఇట్లా అయినాక ఇప్పుడు బెండకాయలు వేయాలి. మనం ఎంచుకున్నవి పక్కన పెట్టినాం కదా, అవి ఇప్పుడు ఈ ఆయిల్లో వేయాలి. ఓకేనండి, నూనెలో మంచిగా అన్నీ ఇవి అల్లము, పసుపు, ఉల్లిపాయ అన్నీ వీటికి ముక్కలకు పట్టేటట్టు వేయించాలి. ఏం లేదండి, సింపుల్ ఇది. చిన్నపిల్లలకు పెట్టాలంటే ఇందులో ఏంది కారం వేయకుండా ఉప్పు వేసి పిల్లలకైనా పెట్టవచ్చు. ఒక ఐదు నిమిషాలు మూత పెడతాం, కొంచెం మగ్గనియ్యాలి. ఏనండి మూత తీసి ఇవి హాఫ్ కేజీ బెండకాయలు. హాఫ్ కేజీ బెండకాయలకు నేను పట్టించిన కారం ఇది, ఇంట్లో పట్టించిన కారము నేను రెండు స్పూన్లు వేస్తున్నాను. ఇక మీరు కారం బట్టి తగినంత వేసుకోవాలి.
ఉప్పు తక్కువ పోసినండి మిరపకాయలల్లో, ఒక స్పూన్ వేస్తున్నాను నేను. మీ కారం తగ్గట్టు తగినంత మీరు వేసుకోవాలి. కొంచెం సన్నము కోసుడే పని, కానీ ఇది ఫ్రై చేసుడు తొందరనే అవుతుంది. పప్పుచారుకు పప్పుకు బాగుంటుందండి ఫ్రై. మూత పెడుతున్నానండి కొంచెం కొద్దిసేపు. ఏనండి మూత తీస్తున్నాను. కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. మీదకెళ్ళి కొత్తిమీర వేయండి. కలాయి కలిపి ఇంతేనండి bendakaya fry. ట్రై చేసి ఈ bendakaya fry రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో కింద కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి.